Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని అన్ని దేవస్థానాలలో నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి మహిళలు పెద్ద ఎత్తున దేవస్థానం వద్దకు చేరుకొని పాలు పోసి మొక్కుబడులు తీర్చుకున్నారు. నాగులపాడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో భక్తులు ఇబ్బందులు పడకుండా కమిటీ సభ్యులు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఎస్ఐ మధుపవన్ పోలీస్ సిబ్బందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా బందోబస్తు నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాదాలు అందజేశారు.
దేవస్థాన కమిటీ భక్తులకి అన్ని అన్ని సౌకర్యాలు ఏది మన నాగుల చవితి సందర్భంగా ఈరోజు భక్తులకి అన్ని సౌకర్యాలు, ప్రసాదాలు, తర్వాత క్యూ లైన్
ఎండించలేదా?
ఎటువంటి ఇబ్బంది లేకుండా
ఇబ్బంది లేకుండా, మెడికల్ క్యాంపు,
పోలీస్ department
పోలీస్ department వారి సహకారంతో ఇక్కడ అన్ని కార్యక్రమాలు మేము భక్తులకి అందజేస్తున్నాం. మంచినీరు ప్రసాదాలు, మంచినీటి సౌకర్యము మరియు వాలంటీర్స్, మా యొక్క వాలంటీర్స్గా మా యొక్క భజన సమాజం వాళ్ళ సహకారం వాళ్ళు తీసుకొని గ్రామ ప్రజల సహకారంతో నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాం.
ప్రసాదాలు. మా సుబ్రహ్మణ్యేశ్వర దేవ శృంగేరి పాద పీడిత పీఠపాలిత సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానానికి అనేక పలు దూర ప్రాంతాల నుంచి భక్తులు చేసి ఇక్కడ స్వామివారికి అభిషేకాలు నిర్వహించి కొబ్బరికాయలు ఇవన్నీ ఏర్పాటు, పిల్లలకి వస్తువులు ఏర్పాట్లు బాగా చేశాము.
రమ్య నువ్వు మాట్లాడు మాటలు.
క్యూ లైన్లు, మెడికల్ హెల్త్ క్యాంప్, తర్వాత పోలీసు కస్టడీ, అన్ని ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేయడం అయింది.
నాగుల చవితికి వచ్చే భక్తులు అందరూ కూడా వేల మంది వచ్చినా సరే వాళ్ళకి నైవేద్యం, ప్రసాదాలు అన్నీ తగినంతగా సమకూర్చాము.
చూసారా? ఎటువంటి ఇబ్బందులు లేకుండా
వాటర్ కానీ ఏ ఇబ్బంది లేకుండా పోలీసు బందోబస్తు తోటి నేను ఈ ఆలయానికి చైర్మన్గా ఉండి బ్రహ్మాండంగా జరుపుతున్నాము.
బాగా
భక్తులకి ఏ ఆటంకం లేకుండా వాళ్ళకి బీపీలు ఉన్న, షుగర్లు ఉన్న ట్యాబ్లెట్స్ ఇవ్వటానికి వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళ సహకారం తీసుకున్నాం.
పోలీస్
పోలీసు వాళ్ళ శాఖ అదే వాళ్ళ అధికారం తీసుకున్నాం. మేము కూడా కమిటీ సభ్యులు అందరం కలిసి బాగా ఏర్పాటు చేస్తున్నాం.
కమిటీ సభ్యులు,
భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
భజ భజన సమాజాలు.
బాగా మా సా చెప్తారు భక్తుల సౌకర్యం, అన్ని సౌకర్యాలు, ప్రసాదాలు కానీ అన్ని అన్ని సౌకర్యాలు బాగా చేస్తాను. మా కమిటీ ఆధ్వర్యంలో కమిటీ నెంబర్ల ప్రసాదాలు కానీ అన్ని వ్యవసాయం అన్ని అన్ని సౌకర్యాలు చేస్తాను బాగానే. చాలు.